తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సూర్యగ్రహణం అయితే ఉంది, రాహుగ్రస్త సూర్యగ్రహణం అని అంటున్నారు. నిజంగా అది భారతదేశం మీద ప్రభావం చూపిస్తుందా? మన వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి? ఒకవేళ లేకపోతే ఏ దేశం మీద ఈ ప్రభావం చూపిస్తుంది అంటారు?
ముఖేష్ గారు, నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, లేని దాని గురించి ఎందుకు ఇంత డిస్కషన్ అని.
అంటే లేకపోయినా కూడా మనం
ఒకటి ఓకే, అది ఒప్పుకుంటా నేను, ఎక్కడుందనే విషయం చెప్తాను. మన చంద్రగ్రహణం కూడా అంతే, మనకు లేకపోయినా చాలా నియమాలన్నీ కూడా మనం చెప్పవలసిన పరిస్థితులు వచ్చింది. ఎందుకు చెబుతున్నాం? మనకు లేనిది మనకు ఎందుకు అనంట.
ఓకే
అసలు అది మనది కాదు, మనకు లేదు, మనది కాంది, మనకు లేనిది మనం ఎందుకు పూసుకుంటున్నాం? నాకు అది అర్థం కాని విషయం. చాలా ఇవి చూస్తుంటాం, ఇంకో 2-3 రోజులు వస్తాయి సూర్యగ్రహణానికి ఈ నియమాలు ఆ నియమాలు అని చెప్పి వస్తూ ఉంటాయి. ఎవరిని మనం మభ్యపెడుతున్నాం నాకు అర్థం కావట్లేదు. అంటే సూర్యగ్రహణం ఉన్నదంటే ఉంది, లేదా అంటే లేదు.
ఓకే
అంటే మన భారతదేశానికి లేదు, అమెరికా, ఆసియా అటువైపు వాళ్ళకు ఉంది. మనకు లేనప్పుడు మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, కానీ దీని యొక్క ప్రభావం కొన్ని దేశాలు చూస్తాయండి, భారతదేశం మినహాయించి మిగిలిన దేశాలు అయితే దారుణాలే చూస్తాయి.
చూస్తాయి. అంటే రక్తపాతాలు, జలపాతాలు, విపత్తులు.
దారుణ అది ఎట్లయినా అనుకోండి, దారుణాలు చూస్తాయి. అంటే ఒక భారత యుద్ధం అనేటువంటిది ఏ రకంగా జరిగిందో అటువంటిది అయితే మనం చూస్తామండి. అదేంటంటే ఎవరిని భయపెట్టట్లా. వ్యాస భగవానుడు అన్న మాట ఇది. కురుక్షేత్ర రణరంగం జరగడానికి ముందు 15 రోజులలో 2 గ్రహణాలు రావటం,
మన చంద్రగ్రహణం, ఇప్పుడు సూర్యగ్రహణం.
సూర్య చంద్రగ్రహణం రావడం వేరు,
ఓకే
చంద్ర సూర్య గ్రహణం రావడం వేరు.
ఓకే.
అది కూడా ఈ యుగాది యుగం అయిపోయింది ఇక్కడికి. అంటే మామూలుగా మీ అందరికీ ఉగాది ఉగాది అంటారు, మేము యుగాది అంటాం దాన్ని.
అవును. ఎస్.
అంటే మళ్ళీ ఇది మనం చూడం కదా, కాబట్టి మేము యుగాది దీనికి ప్రారంభంగా అంటుంటాం. ఈ యుగం అయిపోయింది కదా, అంటే ఒకదాన్ని పూర్తిగా కూడా క్లోజ్ చేసేస్తుంది, సంపూర్ణం చేస్తుంది.
అవును.
ఆ సంపూర్ణ స్థితిలో ముందు చంద్రగ్రహణం శుక్లపక్షంలో, తర్వాత కృష్ణపక్షం సూర్యగ్రహణం. ఈ రావటం అనేటువంటిది కొన్ని దేశాలు ఈ కృష్ణపక్షంలో ఉండేటువంటి చీకటిని చూస్తారండి.
ఆహా.
అమావాస్య చీకటిని దారుణంగా చూస్తారు. ఆయన అన్నారు, నేను ఇంతకాలంలో 15 రోజుల వ్యవధిలో చంద్ర సూర్య గ్రహణాలు నేనైతే ఇంతవరకు చూడలేదు. దాని యొక్క ప్రభావం అనేటువంటిది చాలా అంటే విపత్కర పరిస్థితులు అయితే నాకు కనిపిస్తున్నాయని చెప్పి వ్యాస మహర్షి అన్నారండి.
ఈ భారత యుద్ధం జరగడానికి కొన్ని రోజుల ముందు అటువంటిదైతే మనం ఒక రకమైన యుద్ధ వాతావరణ, యుద్ధ ప్రతిపాదికనైతే మనం ఖచ్చితంగా దేశాంతరాలలో మనం చూస్తాం. అది విదేశాలకి అటువైపు ఉంది. మన ఆ విషయంలో ఈశ్వరుడి అనుగ్రహం వల్ల మన భారతదేశం అదృష్టం చేసుకుంది.
ఓకే.
కాబట్టి మనం ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదు. కాకపోతే మనకి సంబంధించినటువంటి వ్యక్తులు అన్ని రకాల దేశాలలో ఉన్నారు కాబట్టి అక్కడున్న వాళ్ళు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగద్దని మనం కోరుకుందాం.
ఓకే.
అంటే నా వాళ్ళకి ఇబ్బంది కలగద్దు, బయట వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలిగిన నష్టం లేదనుకుంటే నష్టం అని ఎవరికైనా ఒకటే. అంటే గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం కాబట్టి జరిగేటువంటి దాన్ని అంత జరగకుండా కొంచెంలో తప్పిపోయి పెను ప్రమాదం రాకుండా ఉండాలని మాత్రం మనం కోరుకోవడంలో తప్పులేదండి. అంటే మనం స్వార్థంతో కూడుకున్న మనస్తత్వాలు అయితే కనుక నేను బాగుండాలని కోరుకుంటాము.
అవును.
స్వార్థం లేదు అనుకుంటే అందరూ బాగుంటే అందరితో పాటు మనం కూడా బాగుంటామని కోరుకుంటే కనీసం ఒక స్థాయిలో అది తప్పే అవకాశం ఉంటుంది. కానీ బహువిధంగా మాత్రం ప్రమాదాలు విదేశాలకైతే గట్టిగానే ఉన్నాయండి, అందులో ఎలాంటి సందేహము లేదు. ఆ ఒక్క విషయంలో ఏ రకంగానో భగవంతుడు మన దేశానికి మాత్రం అభ్యుదయాన్ని ఇచ్చాడు. ఆ ఒక్క విషయంలోనే.
అవును.
మిగిలిన ఉగాది నుంచి వచ్చేటువంటిది వేరు, అయ్యో అది అసలు మనం దాని విధానం వేరు.
అవును. మాటలు చెప్పుకుని
కానీ ఈ సూర్యగ్రహణానికి మాత్రం మన భారతదేశంలో ఎలాంటి రకమైనటువంటి అశౌచ నియమాలు లేవు. గర్భవతులు ఇలా ఉండాలి, వాళ్ళు ఇలా ఉండాలి, వీళ్ళు ఇలా ఉండాలి అనేటువంటిది లేదు.
గ్రహణం ఎక్కడైనా గ్రహణమే, గర్భిణీలు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నట్టు నేను విన్నాను. మరి అది
లేదని చెప్తాను. ఇప్పుడు నీరు అనేటువంటిది ఎప్పుడూ కూడా పల్లాన్ని చూస్తుంది, పల్లం. నిప్పు అనేటువంటిది ఎప్పుడూ కూడా పైకే చూస్తుంది.
అవును.
ఈ ఒక్క అమెరికా అనేటువంటిది మనకన్నా కిందకున్నాయి,
ఎస్.
మనకన్నా కిందకుంది ఆ దేశం. అమెరికా, ఆస్ట్రేలియా, ఆసియా ఇటువంటివి, ఆస్ట్రేలియా కాదు, అమెరికా, ఆసియా ఇటువంటివి కిందకున్నాయి. ఇప్పుడు నీరు అనేటువంటిది కిందకు వస్తుంది, మీరు ఎంత పైకి పోసినా నీరు అనేటువంటిది కిందకే వస్తుంది.
అవును.
కాబట్టి ఆ ప్రభావం అనేటువంటిది అటే ఉంది. అసలు మనం దాని గురించి ఎలాంటి నియమాలు అవసరం లేదు. కొంతమందికి ఏవో వాటి పేరు ఏమంటారంటే సెంటిమెంట్లు ఉంటాయి.
ఎస్.
ఆ ఉన్నప్పుడు వాళ్ళు అదే, వాళ్ళు మనం కాదనం. కానీ ఇదేదో ఉంది చేయకపోతే మనకేదో అనర్థం జరుగుతుంది అనేటువంటి మాట మాత్రం పచ్చి అబద్ధం. అనర్థం జరుగుతుందనే ఉద్దేశంలో ఎలాంటి నియమాలు అవసరం లేదు. అమెరికా అయినా ఆస్ట్రేలియా అయినా మన వాళ్ళు ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగిందంటే ఆ వార్త వింటే మనం స్నానం చేస్తున్నాము, లేదంటే ఆనందపడుతున్నాము, ఇక్కడ పార్టీ చేసుకుంటున్నాం, పిల్లాడి పుట్టాడు ఆస్ట్రేలియా అమెరికాలో ఉంటే ఇక్కడ మనం అంటే పార్టీ, అటువంటి ఉద్దేశ్యంలో ఏదైనా మీరు ఆ సెంటిమెంట్ లాంటిది ఉంటే చేసుకోండి, అంతే మినహాయిస్తే.
అవును.
లేకపోతే దీనివల్ల ఏదో అనర్థం జరుగుతుంది అనేటువంటి విషయంలో మాత్రం ఎవ్వరు దీని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు.
ఈ దేశంలో మాత్రం. విదేశాలకు మాత్రం ఆ ఒక్క ప్రమాదం ప్రభావం అనేటువంటిది
సార్, ఇప్పుడు కొన్ని రాసులకు కూడా దీనికి బాగాలేదని చెప్పి లింకప్ చేస్తున్నారు గ్రహణానికి.
ఎందుకు సార్?
అంటే విదేశాలు ఉన్న వాళ్ళకి ఇది జరుగుతుందని కూడా, దీనిపై మీరేమంటారు?
గ్రహణానికి రాశులకు అనేటువంటి దానికంటే ఈ గ్రహణం అనేటువంటిది ఏ నక్షత్రం మీద మనకు వస్తుందో ఆ నక్షత్ర ప్రభావికులు చూడవద్దు అంటారు. ఎందుకంటే ఆ గ్రహణ ఛాయలు దోషాలు ఉంటాయి కాబట్టి చూడకుండా ఆ గ్రహణ సమయంలో ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్ర ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఆ గ్రహణ సమయంలో ఏ ఇప్పుడు రాహు ఉంది, ఆ మినుములు, ఒక రాగి ప్లేటు, దాని నిండా నెయ్యి, తర్వాత సూర్యుడి యొక్కది ప్రతిమ, తర్వాత రాహు అంటే పాము యొక్క ప్రతిమ, అవి వేసి ఆ గ్రహణ సమయం మొత్తం కూడా జపం చేయించుకొని గ్రహణానంతరం గ్రహణానికి సంబంధించిన హోమం ఉంటుంది, అది పూర్తి చేసుకొని దానం ఇమ్మంటారు.
ఓకే,
ఎందువల్లంటే ఆ నక్షత్రం వారి మీద ప్రభావం అనేటువంటిది ఉంటుంది అని. అయితే దీన్ని మనం రెండు విధానాలుగా తీసుకోవచ్చండి. ఖగోళ విధానంగా తీసుకోవచ్చు, తర్వాత యోగ విధానంగా మనం తీసుకోవచ్చు. యోగ విధానంగా మనం ఖగోళ విధానంగా తీసుకున్నప్పుడు ప్రపంచం మొత్తానికి అది ఆపాదిస్తుంది. అయితే ఖగోళంలో కూడా రేఖాంతరాలు ఉన్నాయి కదా మళ్ళీ, కాబట్టి ఏంటంటే దాని యొక్క ప్రభావం అనేటువంటిది అమెరికాలో ఉన్న వాళ్ళకి పడుతుంది అంటే అమెరికాలో జన్మించిన వాళ్ళకి పడుతుంది.
అవును. ఓకే, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఏం కాదు.
ఆ ప్రభావం అనేటువంటిది దాని పేరు ఏమంటారంటే దొంగతనం చేసేవాడిని చూసి కనుక దాక్కుంటే వాడికి ఆ భయం ఎలా అయితే ఉంటుందో ఆ ఒక్క భీతి అనేటువంటిది ఉంటుంది. మీరు రాస్తే దాని గురించి ఏదో జరుగుతుంది అనేటువంటిది అపోహ పడవలసిన అవసరం లేదు.
సో గ్రహణం భారతదేశం మీద ఎటువంటి ప్రభావం చూపదు, మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, శుచి శుభ్రత కూడా అవసరం లేదు అని అంటారు. అంటే I mean శుచి శుభ్రత అంటే అంటు ముట్టు అవసరం లేదు అని అంటారు.
లేదు.
Okay sir, thank you. So చూసారు కదా, గ్రహణ ప్రభావం భారతదేశం మీద లేదు. సో విదేశాల్లో ఉన్న వారికి కూడా ఎటువంటి నియమం లేదు. బట్ ఏంటంటే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానం తప్పనిసరి అని గురుగారి మాటల్లో తెలుసుకున్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.